భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానంలో విధులు నిర్వహిస్తున్నటువంటి ఏఈఓ భవానీ రామకృష్ణ పదోన్నతి కోసం అడ్డదారి తొక్కాలని ప్రయత్నించాడు. ఇక కమిషనర్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్నటువంటి ఓ ఉద్యోగికి లంచం ఆశ చూపాడు. ఇరవై వేల నగదును ఫోన్ పే ద్వారా చెల్లించాడు. కమిషనర్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న అధికారి ఆ లంచాన్ని తిరస్కరించి నగదును తిరిగి పంపాడు. అంతేకాకుండా ఏఈఓ భవానీ రామకృష్ణపై దేవాదాయ శాఖ కమిషనర్కు కూడా ఫిర్యాదు చేశాడు. దీంతో దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ వెంటనే విచారణ జరిపి సదరు ఉద్యోగిపై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు.
ఈరోజు మనకు దినపత్రికలో వచ్చినటువంటి ఏఈఓ భవానీ రామకృష్ణ విషయంపై విచారణ చేయడం జరుగుతుంది. ఆ విచారణలో ఆ విచారణకు అనుగుణంగా ఏదైనా తప్పని తేలితే అది చట్ట ప్రకారంగా క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. ఏఈఓ భవానీ రామకృష్ణ గారి గురించి, కమిషనర్ ఆఫీస్ గురించి కూడా దాని మీద విచారణ చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. దాని ప్రకారంగా మా దగ్గర అది ఏం జరిగింది అనేది ఒకసారి పూర్తి స్థాయిలో విచారణ చేసుకొని చట్ట ప్రకారంగా క్రమశిక్షణ తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు
రైట్ పదవి ఉన్నతి కోసం అడ్డదారి తొక్కాలని చూశాడు ఓ కమిషనర్. తనకు సంబంధించి కూడా ఓ ఉద్యోగికి సంబంధించి కూడా ఇరవై వేలు పంపడం జరిగింది. దీన్ని తిరస్కరించినటువంటి సదరు ఉద్యోగి కూడా పై అధికారులు కూడా కంప్లైంట్ చేశారు. దీనికి సంబంధించినటువంటి వివరాలు పూర్తి వివరాలు తెలియజేయడానికి మా కరస్పాండెంట్ రజనీకాంత్ సిద్ధంగా ఉన్నారు. రజనీకాంత్, చెప్పండి.
అవి భద్రాచలం దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచల సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో ఏఈఓ ఏఈఓగా విధులు నిర్వహిస్తున్న భవానీ రామకృష్ణ ఆ లంచం ఇస్తూ లంచం పై అధికారి తన ప్రమోషన్ కోసం ఏఈఓగా విధులు నిర్వహిస్తున్న భవానీ రామకృష్ణ తన ప్రమోషన్ కోసం దేవాదాయ శాఖ కమిషనర్ కార్యాలయంలో పనిచేసే ఉన్నత ఉద్యోగికి ఆ తన ప్రమోషన్ తొందరగా చేయాలంటూ మాత్రానికి ఒక ఇరవై వేల రూపాయలు ఫోన్ పే చేసి అతనికి ఫోన్ పే చేశాను, నీకు ఇరవై వేలు ఇంకేమైనా కావాలంటే మరి మరి కొన్ని దఫాలుగా మీకు ఇస్తానంటూ మాత్రానికి ఆశ చూపెట్టడంతో సదరు ఉద్యోగి ఒక్కసారిగా బెంబేలెత్తిపోయిన కమిషనర్ ఆఫీస్ లో ఉన్న ఉద్యోగి బెంబేలెత్తిపోయి ఆ అమౌంట్ ని కాస్త మళ్ళీ భవానీ రామకృష్ణకు సంబంధించి ఈ అమౌంట్ రిటర్న్ కొట్టి ఆ కమిషనర్ కు ఫిర్యాదు చేశాడు. ఏఈఓ రామకృష్ణపై ఏఈఓ భవానీ రామకృష్ణపై ఫిర్యాదు చేయడంతో మాత్రానికి ఆ వెంటనే కమిషనర్ కూడా ఈ ఏఈఓ భద్రాచలం దేవస్థానంలో పనిచేస్తున్న ఏఈఓ రామకృష్ణ భవానీ రామకృష్ణపై ఉన్నత స్థాయి కమిషన్ కూడా ఆదేశించారు. అయినప్పటికీ మాత్రం దీన్ని గతంలో ఇక్కడ భద్రాచలం దేవస్థానంలో పనిచేసిన ఈఓగా పనిచేసిన రమాదేవి ఈ విషయాన్ని కూడా గోప్యంగా ఉంచు తొక్కిపట్టినట్టు చేసింది. దానిపై విచారణ జరగకుండా చాలా కాలంగా ఆలస్యంగా తొక్కిపట్టింది. ఇటీవల కాలంలో ఏఈఓ ఏఓ ఈఓగా పనిచేసిన భద్రాచలం ఈఓగా మొన్నటి వరకు పనిచేసిన ఆ రామాదేవి కాస్త ఈ వేములవాడ దేవాలయానికి ట్రాన్స్ఫర్ నిమిత్తం ట్రాన్స్ఫర్ వెళ్ళడంతో మాత్రం విషయం కాస్త ఆ వెలుగులోకి వచ్చింది. వెలుగులో రావడంతో ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్న దామోదర్ భద్రాచలం టెంపుల్ ఈవో ఈ దామోదర్ కాస్త పాత పెండింగ్ ఫైల్ అనేవి కూడా వెరిఫై చేస్తున్న సందర్భంలో కమిషనర్ కార్యాలయం నుంచి వచ్చిన ఈ కమిషనర్ కార్యాలయం నుంచి వచ్చిన లేఖపై మాత్రం పూర్తిగా విచారణ చేపట్టారు. విచారణ చేపట్టిన తర్వాత ఈ భవానీ రామకృష్ణ భద్రాచలం దేవస్థానంలో విధులు నిర్వహిస్తున్న ఏఈఓ ఎవరైతే భవానీ రామకృష్ణ ఉన్నారో రామకృష్ణ కమిషనర్ కార్యాలయం దేవస్థానం దేవాదాయ శాఖ కమిషనర్ హైదరాబాద్ కార్యాలయంలో ప్రధాన కార్యాలయంలో పనిచేసే అధికారికి లంచం ఇవ్వజేసిన డీటెయిల్స్ వాటిని కూడా పూర్తిగా వివరాలన్నీ కూడా సేకరించే ప్రయత్నాల్లో కూడా ఈ ప్రస్తుత ఈఓ దామోదర్ రావు నిమగ్నమైనాడు. ప్రస్తుతానికి ఈ ఐఓ ఈ భవానీ రామకృష్ణపై అవసరమైతే ఈయన లంచం చూపినట్టు కనుక పూర్తి ఆధారాలు ఉంటే మాత్రం ఆయనపై చర్యలు తీసుకుంటామంటూ మాత్రానికి దేవస్థాన ఈఓ దామోదర్ రావు కూడా తెలుపుతున్న పరిస్థితి అయితే తాజాగా నెలకొంది.
Right, thank you Rajinikanth. Right, breaking చూస్తున్నాం. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానంలో విధులు నిర్వహిస్తున్న ఏఈఓ భవానీ రామకృష్ణ పదోన్నతి కోసం అడ్డదారి తొక్కాలని ప్రయత్నించారు. కమిషనర్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న ఓ ఉద్యోగికి లంచం ఆశ చూపాడు. ఇరవై వేల రూపాయల నగదును ఫోన్పే ద్వారా చెల్లించారు. కమిషనర్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్నటువంటి అధికారి ఆ లంచాన్ని తిరస్కరించి నగదును తిరిగి పంపాడు. అంతేకాకుండా ఏఈఓ భవానీ రామకృష్ణపై దేవాదాయ శాఖ కమిషనర్కు కూడా ఫిర్యాదు చేశాడు. దీంతో దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ వెంటనే విచారణ జరిపి సదరు ఉద్యోగిపై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు.